హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు టమాటా చిక్కుడుకాయ కూర వండుతున్నానండి. ఈ టమాటా చిక్కుడుకాయ కూరలోకి పావు కేజీ చిక్కుడుకాయలు, రెండు టమాటాలు, ఐదు పచ్చిమిరపకాయలు, ఐదు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇప్పుడు కాయగూరలు కట్ చేసుకుందామండి. కాయగూరలు కట్ చేసేసానండి. ఇప్పుడు పొయ్యి అంటించుకుని వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కింది, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కింది, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఇలా చిన్న మంట మీద పది నిమిషాలు మగ్గనిద్దామండి. చక్కగా మగ్గినాయండి. ఇప్పుడు టమాటాలు చిక్కుడుకాయలు వేసుకుందామండి. ఇప్పుడు రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకొని పది నిమిషాలు మగ్గనిద్దామండి. ఇలా పది నిమిషాలు మగ్గనివ్వాలండి, లేకపోతే చిక్కుడుకాయలు పచ్చివాసన వస్తాయండి.
చక్కగా మగ్గినాయండి చిక్కుడుకాయలు. ఇప్పుడు ఇందులో వేయవలసినవన్నీ వేసుకుందామండి. ఒక అర స్పూన్ పసుపు వేసుకుందామండి. మూడు స్పూన్లు కారం వేసుకుందామండి. ఇప్పుడు ఈ కారం చిక్కుడుకాయలను బాగా పట్టేలా కలుపుకుందామండి. కలిపేసానండి. పది నిమిషాలు మగ్గనిద్దామండి. చక్కగా మగ్గినాయండి చిక్కుడుకాయలు. కొంచెం నీళ్లు పోసుకుందామండి. చిన్న మంట మీద పది నిమిషాలు మగ్గనిద్దామండి. టమాటా చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఈ టమాటా చిక్కుడుకాయ కూర మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. టమాటా చిక్కుడుకాయ కూర చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.